వైసీపీలో నియోజకవర్గ ఇన్⁬ఛార్జ్⁬ల మార్పులపై ప్రతిపక్షాల ఆరోపణలకు కౌంటర్ ఇచ్చారు మంత్రి Seediri Appalaraju. లోకేష్, పవన్ కళ్యాణ్ కూడా నియోజకవర్గాలు మార్చుకుంటున్నారన్న వార్తలు వస్తున్నాయని అన్నారు ఆయన. వాళ్ళు నియోజకవర్గాలు మారిస్తే వ్యూహం, వైసీపీలో మార్పులు జరిగితే తప్ప అని ప్రశ్నించారు సీదిరి.
లేదా గాజువాకలో మళ్ళీ పవన్ కళ్యాణ్ పోటీ చేస్తాడా, లేకపోతే ఎనీ చేంజ్ ఆఫ్ కాన్స్టిట్యున్సీస్ నియోజకవర్గాలను ఏమైనా వాళ్ళు మార్చుకుంటున్నారా? పవన్ కళ్యాణ్ గురించి చర్చ జరుగుతున్నప్పుడు గాజువాక నుంచి ఆయన మరి పోటీ చేయడం అంటున్నారు కదా, లేదు ఎక్కడో తిరుపతి నుంచి పోటీ చేస్తాడు కావాలి అంటున్నారు కదా, లేకపోతే లోకేష్ గురించి మాట్లాడితే ఆయన భీమిలి నుంచి పోటీ చేస్తాడు కావాలి అంటున్నారు కదా, హిందూపూర్ నుంచి పోటీ చేస్తాడేమని చెప్పేసి అంటున్నారు కదా. అంటే మీ పార్టీలో మీ సొంత కొడుకు నియోజకవర్గాలు మార్చుకుంటే అది మీ రాజకీయ వ్యూహంలో భాగమా? ఇతర పార్టీల్లో గెలుపుకు అవసరమైనటువంటి వ్యూహంలో భాగంగా నియోజకవర్గాలు మార్చితే అది తప్ప?